రాష్ట్రంలో ఎరువుల కొరత అనేది లేదు అని చెప్పేసి ప్రభుత్వం మాటి మాటికి చెప్పుకుంటూ వస్తూ ఉంది. కానీ నిజంగా ఎరువుల కొరత లేకపోతే వచ్చేటువంటి సోషల్ మీడియాలో వీడియోలు ఎందుకు వస్తూ ఉన్నాయి? ఈరోజు సోషల్ మీడియాలో వస్తున్న అనేక వీడియోలు మనం చూస్తూ ఉన్నాము. ప్రతి దాంట్లో కూడా రైతులకు సంబంధించినటువంటి అంశాల్లో రైతులు ఎంత ఇబ్బందులు పడుతూ ఉన్నారు, రైతులకు ఏం జరుగుతూ ఉన్నది, ఏమైతా ఉన్నది అనేది మనం ప్రతిరోజు చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలోనే ఒక్కసారి మనం చూసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఓ కార్యక్రమానికి సంబంధించినటువంటి అంశంలో రైతులకు సంబంధించినటువంటి తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించిన యూరియా కొరత ఎంతగా కొనసాగుతుంది అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మొదటగా ఇప్పుడు ఈ వీడియోని చూస్తే మనందరికీ కూడా ఒకసారి వీడియో చూసే ప్రయత్నం చేయండి. హృదయాలన్నీ కూడా కదిలించేసే వీడియో ఇది. తన పిల్లల్ని తీసుకొని ఎరువులకు కారాగారంకి, అంటే ఎరువుల కోసం అడికొచ్చింది. జ్వరంతో ఉన్నటువంటి కూతురికి సిరప్ పోసి యూరియా కోసం పడిగాపులు కాస్తున్న మహిళా రైతు. హనుమకొండ జిల్లా పరకాల రైతు వేదిక వద్ద యూరియా కోసం రైతుల అవస్థలు. ఇది పరకాల జిల్లాలో మన పరకాల నియోజకవర్గం, హనుమకొండ జిల్లాలోని పరకాల నియోజకవర్గ కేంద్రంలోని ఎరువుల కేంద్రం వద్ద పడిగాపులు కాస్తున్నటువంటి మహిళా రైతు తన పిల్లల్ని స్కూల్కి వెళ్ళాల్సినటువంటి బాబుని తీసుకొని వచ్చింది. జ్వరంతో ఉన్నటువంటి కూతురుని తీసుకొచ్చి ఆడో చెట్టు కింద కూర్చొని సిరప్ పోస్తున్నటువంటి సిచ్యువేషన్లు కనబడతా ఉంది. దుర్మార్గమైనటువంటి చర్యలు కాకపోతే ఏందండి ఇది తెలంగాణ రాష్ట్రంలో? ఇదొకట. ఇంకొక వీడియో చూపిస్తా మీకు. ఈ ఒకటే కాదు, నేను ఈ ఒక్క వీడియోని పెట్టుకొని ఏదో మనం మాట్లాడదాం అని అంటే ఇది కరెక్టే పద్ధతి కాదు. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళను నిలదీయాలంటే ఈ ఒక్క వీడియోతో నిలదీస్తే ఎట్లుంటుంది? ఇగో ఇంకొక దగ్గర మహిళా రైతులంతా కూడా చెప్పులతో కొట్టుకుంటా ఉన్నారు. యూరియా కేంద్రాల వద్ద చెప్పులతో కొట్టుకుంటున్న మహిళలు. ఎందుకు జరిగింది? సిద్దిపేట జిల్లా గజ్వెల్ మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ వద్ద ఉన్నటువంటి యూరియా సెంటర్ల వద్ద ఉదయం రైతులంతా కూడా కొట్టుకున్నటువంటి సిచ్యువేషన్లో కనబడతా ఉంది. క్యూ లైన్లో గొడవ జరగడంతో చెప్పులతో కొట్టుకున్నటువంటి మహిళలు. ఇగో ఇది ఇంకొక వీడియో, ఇది కూడా చూడండి ఒకసారి.
రేవంత్ రెడ్డి గిట్లా చెప్పు మెడగట్టాలి.
బాగా చేస్తాడు రేవంత్ రెడ్డి మాకు.
ఎప్పుడు లేదు.
మాది రేగుల తండ, కొడకండ్ల మండలం. ఈడ తిని అరగలేక, తిన్నది అరగలేక తిరుగుతున్నా. ఈ రేవంత్ రెడ్డి గెలిచిన కాడ నుంచి. కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉండే, మొక్కాలే. ఆయన ఏ షాపులో చూడు ఊరియా బస్తా 2 తీసుకుందాడు, 10 తీసుకోపోవా అని మాట్లాడేది. ఇప్పుడు ఒక్క బస్తా తీసుకుందామంటే గతి లేదు.
ఇప్పుడు మరి ఎట్లా మరి యూరియా వేయకపోతే పంట పండుతుందా?
పంట ఇంకా 2 బస్తాలు ఎక్కువ పడుతుంది, ఊరి వేయకపోతే ఎక్కువ పడుతుంది, ఊరు వేస్తే ఒక పడుతుంది.
అంతేనా?
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇస్తాడు కదా, బొల్లు బొల్లు పడుతుంది. పొద్దున 5 గంటల 6 గంటలకు వచ్చినాం, 5 గంటలకు వస్తే ఈ టైం దాకా ఒక బస్తా గతి లేదు. ఏం చేయాలి?
ఇప్పుడు మరి ఎట్లా మరి పరిస్థితులు ఉంటే మీరు ఎట్లా మీ జీవనాధారం ఏంది? మీకు డబ్బులు ఏ నుంచి రావాలి?
డబ్బులు ఎక్కడిది? తిండి లేదు, బికానం లేదు, ఏం లేదు. ఇక పొద్దుగా ఉపవాసం అంటాను. ఇక ఒక బస్తాను ఇస్తారని అంటే ఒక బస్తా గతి లేదు. ఈశాన్ రెడ్డి మంచిగా గెలిచింది, అమెరికాలో పడ్డది. ఇక ఏమున్నది మా బతుకు? అదే దయాకర్ రావు సార్ ఉంటే, అదే కేసీఆర్ ఉంటే అది మంచి పరిపాలన ఉండే.
సరే, ఇప్పుడు పొద్దున్న నుంచి ఇక్కడ ఉన్నావు, మధ్యాహ్నం అవుతుంది. మరి నీ చేను ఎటు పోయా, చెలికేటు పోయా, గొడ్లు ఎటు పోయా?
గొడ్లు అయితే ఇంటికానే ఊరుతున్నాయి, గొడ్లు ఇంటికానే ఊరుతున్నాయి. చేను లేదు, చెలక లేదు, పొలం లేదు, చూసుడు లేదు.
ఏమంటాడు? కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే, ఒక యూరియా బస్తా తీసుకుందాం అంటే ఒకటి కాకపోతే 10 తీసుకెళ్ళు అనేటోళ్ళు. రేవంత్ రెడ్డి మెడల చెప్పులేసి కొట్టాలి, తిన్నదంతా అరిగాక యూరియా కోసం తిరుగుడైతా ఉన్నది, తిన్నదంతా అరిగేదాకా యూరియా కోసం తిరగాలి. యశస్విని రెడ్డి వచ్చింది, మంచిగా గెలిచింది, అమెరికాలో పడింది. ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేయము, ఇంకోసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేయము. రాజకీయ నాయకులు ఇట్లా వస్తే వాళ్ళ మెడల. తెలంగాణ రాష్ట్రంలో ఎంత దౌర్భాగ్యమైనటువంటి సిచ్యువేషన్స్ నెలకొన్నాయి. రైతులు ఏడబడితే ఆడ కొట్టుకుంటా ఉన్నారు, క్యూ లైన్లలో నిలబడతా ఉన్నారు, క్యూ లైన్లలో నిలబడి మస్తు ఇబ్బంది పడతా ఉన్నారు రా సామయ్య అని చెప్పేసి. అంటే యూరియా కొరత లేదు, యూరియాకి సంబంధించినటువంటి సమస్య లేదని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు, ముఖ్యమంత్రులు అందరూ మాట్లాడుతూ ఉన్నారు. బఫర్ స్టాకులు ఉంటే క్యూ లైన్లలో కూర్చొని చెప్పులతో ఎందుకు కొట్టుకోవాలి? ఓ మహిళా రైతు తన కూతురుకు జ్వరం వచ్చినా కూడా తీసుకొచ్చి వాళ్ళను ఎందుకు ఆమెకు అటు సిరప్పులు పోసి తాగిస్తూ ఉన్నది? ఇది ఎవరో క్రియేట్ చేసిన వీడియోస్ కాదు కదా, ఎవరో క్రియేట్ చేసి చెప్పమని చెప్పినటువంటి వీడియోలు కాదు కదా. వాస్తవానికి రైతులంతా కూడా అక్కడ పడిగాపులు కాస్తున్నటువంటి వీడియోలే కదా, రైతులంతా కూడా పడిగాపులు కాస్తూ ఎదురు చూస్తున్నటువంటి వీడియోలే కదా. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరత ఎట్లున్నది అని అంటే ఒక బస్తా కోసం గంటల తరబడి క్యూ లైన్లో నిలబడాల్సిన సిచ్యువేషన్స్ ఏర్పడతా ఉన్నాయి. ఒక బస్తా యూరియా కోసం గంటల వ్యవధిలో నిలబడాల్సిన సిచ్యువేషన్స్ ఏర్పడతా ఉన్నాయి. మొన్నటి వరకు ఫ్రీ బస్తో కొట్టుకుంటే ఈరోజు మహిళలు చెప్పులతో కొట్టుకోవాల్సిన సిచ్యువేషన్స్ ఏర్పడతా ఉన్నాయి. అది కూడా యూరియా బస్తా కోసం అనేది సిగ్గుచేటు. రైతులంతా కూడా పంటను కాపాడుకునేందుకోసం వేసుకునేటువంటి యూరియా దొరకక తెలంగాణ రాష్ట్రంలో ఎంత ఇబ్బందులు పడతా ఉన్నారు రైతులు, కన్నీరు మున్నీరు అవుతా ఉన్న రైతులందరికీ యూరియా మాత్రం దొరకట్లేదు. ఎంత షార్టేజ్ అంటే అంత షార్టేజ్ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడుతున్నటువంటి షార్టేజ్కి సంబంధించి ఎక్కడ కూడా మరి మాట్లాడరు. ఏం మాట్లాడినా ఎంతసేపు బఫర్ స్టాకులు ఉన్నాయి, బఫర్ స్టాకులు ఉన్న వాటికి యూరియా ఎక్కడి నుంచి కొరత ఉన్నది అని చెప్పేసి నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈ నాయకులంతా కూడా ఒక్కసారి అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకనంటే పెద్ద ఎత్తున కూడా యూరియా కోసం షార్టేజ్. ఈ వీడియోని చూస్తే కళ్ళు నిజంగా కూడా ఏడుపు వస్తూ ఉన్నది. అరే కూతురుకు జ్వరం వచ్చింది, కొడుకుకు బువ్వ పెట్టుకుంటూ చెట్టు కింద కూర్చొని యూరియా బస్తా కోసం ఎదురు చూస్తూ ఉన్న తల్లి. ఇది ఎంత బాధాకరమైన విషయం, ఎంత దారుణమైనటువంటి విషయం. తెలంగాణ రాష్ట్రంలో రైతుల తిప్పలు గింతగానం ఉన్నది. ఏం పట్టించుకోనటువంటి ప్రభుత్వం యూరియా కొరత లేదు, యూరియా షార్టేజ్ లేదు, ఏం లేదు, కావాలని మాట్లాడుతూ ఉన్నారు, కావాలని చేస్తూ ఉన్నారు అని చెప్పేసి మాత్రం మాట్లాడుతూ ఉన్నారు. కావాలని ఎవరు చేస్తారు, ఎవరికి అవసరం, కావాలని ఎందుకు మాట్లాడతారు? ఈరోజు యూరియా కొరత లేనిదే రైతులు ఇంతగానో ఇబ్బంది పడతా ఉన్నారా? ఇలా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల గారు కూడా ఒక మాట మాట్లాడారు. ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో యూరియాకి సంబంధించిన కొంత ఇబ్బంది కొనసాగుతూ ఉన్నది. ఈ ఇబ్బంది నేపథ్యంలోనే యూరియా కోసం రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల నేపథ్యంలో వీటిని నివారణ చర్యల కోసం ప్రత్యేకమైనటువంటి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా 500 రైతు వేదికలను నిన్నటి నుంచి యూరియా పంపిణీ చేయనున్నట్లుగా చెప్పారు. ముందుగానే టోకన్లు జారీ చేయడంతో పంపిణీ సుజావుగా సాగుతుంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. జీవో 10 కన్నా వాళ్ళకి సంబంధించినటువంటి టోకెన్లు ఇచ్చి ఆ టోకెన్ల ప్రకారం యూరియా బస్తాను వాళ్ళు వచ్చి తీసుకుపోవచ్చు అని చెప్పేసి తుమ్మల గారు మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా తుమ్మల గారు, మీరు చెప్పినటువంటి విషయంలో చాలామంది పోలీసులు కూడా ఇవరకు టోకెన్లు పంచిర్రు, టోకెన్లు పంచినా కూడా యూరియా బస్తాలు రాలే. ఇవాళ రైతులు పడుతున్నటువంటి సమస్యల నేపథ్యంలో కొట్టుకుంటా ఉన్నారు. ఇక్కడ గంటల వ్యవధిలో పొద్దున 5 గంటలకు వచ్చినట్టు రైతు 4 గంటలకు 5 గంటలకు వచ్చి క్యూ లైన్లో నిలబడితే ఇప్పటి వరకు షాప్ ఓపెన్ చేయలే, యూరియా బస్తా రాలే అని చెప్పేసి రైతు చెప్తా ఉన్నాడు. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడికక్కడ యూరియా షార్టేజ్ కొనసాగుతూనే ఉన్నది. యూరియా షార్టేజ్ నెరవేరే పరిస్థితులు లేవు. యూరియా షార్టేజ్తో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం అంతా చాలా ఇబ్బందులు పడుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ నేను చూస్తూనే ఉండండి.